అందరికీ నమస్కారం. మన ఛానల్ మనందరి ఛానల్ తెలుగుకు స్వాగతం, సుస్వాగతం.
శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఎందుకున్నారు? కృష్ణుడికి ముఖ్యంగా ఎనిమిది భార్యలు ఉండేవారు. వీరిని అష్టభార్యలు అని అంటారు. అష్టభార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, నాగ్నజాతి, మిత్రవింద, భద్ర మరియు Lakshmana. వీరిని శ్రీకృష్ణుడు వివిధ సందర్భాల్లో వివిధ కారణముల వలన పెళ్లాడాల్సి వచ్చింది. అయితే మిగిలిన పదహారు వేల వంద మంది భార్యలు ఎవరు? పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని వల్ల మూడు లోకాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవి. నరకాసురుడు ప్రజలను, దేవతలను హింసించేవాడు. ఎంతోమందిని ఈ నరకాసురుడు బందీలుగా ఉంచేవాడు. అలా పదహారు వేల ఒక్క వంద మంది అమ్మాయిలను తన శృంగార బానిసలుగా ఉంచుకున్నాడు. నరకాసురుడిని జయించడం దేవతలతో సహా ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఒకనాడు దేవేంద్రుడు నరకాసురుడి ఆగడాలను భరించలేక శ్రీకృష్ణుడి యొక్క సహాయం కోరాడు. శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి నరకాసురుడిని జయించారు. ఈ విజయం సందర్భంగానే మనం దీపావళిని జరుపుకుంటున్నాము. నరకాసురుడు బంధించిన వారందరినీ శ్రీకృష్ణుడు విడుదల చేశాడు. బానిసలుగా ఉన్న పదహారు వేల ఒక్క వంద మంది అమ్మాయిలను కూడా విడుదల చేశాడు. శృంగార బానిసలుగా ఉన్న వారిని సమాజం యాక్సెప్ట్ చేయదని వారు శ్రీకృష్ణుడిని పెళ్లాడమని కోరారు. ఒకవేళ ఒప్పుకోకుంటే మరణమే శరణమని చెప్పారు. ధర్మానికి కట్టుబడ్డ శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ తన భార్యలుగా స్వీకరించాడు. వారికి గౌరవమైన జీవితాన్ని కల్పించాడు. ఆ విధంగా అష్ట భార్యలతో కలిపి శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న గంటను గట్టిగా బాదడం మర్చిపోకండి.